Hi guys, welcome to Aritli Jyothi Srinu vlogs, Srinu Vasu vlogs. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారు? తిన్నారా? ఇప్పుడు మేము వచ్చి మా ఊరు వెళ్ళాము, అది అందరికీ తెలుసు కదా. మేము అక్కడ దుర్గమ్మ తల్లి గుడికి వెళ్ళాము. అక్కడ చాలా బాగుంటుంది, చూడండి ఎలా ఉందో అంతా పొలాలు. అక్కడ మా ఊర్లో ఎవరో ఉన్నారు ఒక తాతయ్య, వాళ్ళని నేను పిలుస్తున్నా. ఈ లోపల మా పిన్ని వచ్చి కాలు కడుక్కో ఫస్ట్, నేను లోపలికి వెళ్ళాలి, నువ్వు ఈ లోపల నువ్వు వీడియో చేయని చెప్పింది. అందుకని నేను ఇంకా తాతయ్యని పిలుస్తున్నా. చూడండి ఆ తాతయ్యని ఎలాగోలాగా పిలుస్తాను, ఆయనకి వినబడింది. ఈ రోజుల్లో కూడా ముసలికి ఇంత బాగా వినబడుతుంది చూడండి. నేను అడిగాను ఎలా ఉన్నారు తాతయ్య అంటే, బాగున్నాను, ఎప్పుడు వచ్చారని అడిగాడు. కానీ అక్కడ ఏంటంటే ఆ తాతయ్య ఎవరో కూడా నాకు తెలీదు. ఊరికనే పిలిచా, వాళ్ళకి నేను కూడా తెలీదు, కానీ ఆయన కూడా ఊరికనే అన్నాడు. ఇంకేంటి ఎలా ఉన్నారు చూడండి, అక్కడ చాలా బాగుంటాయి అంత పొలాలు. ఇప్పుడు నేను చూపిస్తాను. ఈవిడొచ్చి ఇప్పుడు ఫస్ట్ మేము వెళ్ళిన గుడి వచ్చి దుర్గమ్మ తల్లి గుడి. మీరు ఆల్రెడీ చూసుంటారు ఇది, ఈ గుడి మీరు ఆల్రెడీ చూసుంటారు పోయినసారి వెళ్ళినప్పుడు. ఇప్పుడు అది వచ్చి ఇక్కడ చెప్తున్నాను నేనే, అంత ఊరికనే ఏదో చాలా కామెడీగా చెప్పాను. నేనే 7 years తర్వాత నేను ఊరు వెళ్ళాను. చాలా లేట్గా నేను ఇది చెప్తున్నాను, వాయిస్ కూడా 2 weeks అయిపోయింది తర్వాత నేను చెప్తున్నాను. ఇప్పుడు వచ్చి చాలా బాగుంటుంది ఆ ఊరు. నేనే 7 years తర్వాత వెళ్ళిన తర్వాత చాలా చాలా ఎంజాయ్ చేశాను. ఇప్పుడైతే దుర్గమ్మ తల్లి గుడి చూపిస్తాను చూడండి. అదే దుర్గమ్మ తల్లి గుడి, చాలా బాగుంటుంది. ఇప్పుడు అది వచ్చి అంత రివర్స్గా కట్టారు అనుకుంటా నాకు తెలిసి. ఈవిడ ఇక్కడ వెలిసారు. ఆ కట్టడం గురించి నేను తర్వాత చెప్తాను. ఇక్కడ ఆవిడ వెలిసారు. వీళ్ళు 7 అక్క చెల్లెలు, అసిరమ్మ, దుర్గమ్మ, గారమ్మ, పోలమ్మ, నూకార్లమ్మ, పురటాలమ్మ, బండార్లమ్మ. 7 అక్క చెల్లెలు, ఒకే ఒక్క అన్నయ్య బైరోడు అని చెప్తారు ఆయన్ని. ఆయన వచ్చి నేను ఆల్రెడీ చెప్పాను ఒక వీడియోలో, జ్యోతి గారు ముగ్గులు వేశారు కదా, ఆ వ్లాగ్లో నేను చెప్పాను అక్కడ చెట్టు ఉంది, ఆయనే బైరోడు తాత అని అంటారు అందరూ. అదే చెప్పాను కదా, వాళ్ళ అన్నయ్య 7 అక్క చెల్లెలకి ఒకే ఒక్క అన్నయ్య. ఇది బావి, ఎవరో కట్టించారు, అక్కడ పేరు కూడా ఉంది. అది నాకు కొంచెం వీడియోలో అంతలాగా బాడిద ఎవరో ఉన్నారు, ఎవరో కట్టించారు, కానీ బాగుంటుంది. బావి పెట్టించారు, అంతా పెట్టించారు ఇక్కడ కూర్చోడానికి కానీ వెనకతల బాగా కట్టించారు. ఇంకోటి ఏంటంటే అటుపక్క మెట్లు కట్టారు, ఇటుపక్క నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ మెట్లు కట్టారు, కానీ అక్కడ దారి లేదు. అప్పుడు ఎలా వెళ్తారని అర్థం, అది కూడా నాకు అర్థం కాలేదు. చాలా బాగుంటుంది.
అక్కడ అన్నీ పెట్టారు, పైన గుడి అంతా కట్టారు బాగా. చూడండి, ఇప్పుడైతే ఇటు దారి ఉంది, అటు మెట్లు ఉన్నాయి. అటు కూడా మెట్లు కట్టారు, ఇటు కూడా మెట్లు కట్టారు, ఎందుకో తెలీదు. ఫస్ట్ మనం దండం పెట్టేసుకొని ఇప్పుడు వెళ్దాం, గుడి చుట్టూరు వెళ్ళి చూద్దాము. చాలా బాగుంటుంది గుడి, గుడి బాగుంటుంది. మధ్యట్లోనే ఈ గుడి ఉంటుంది, చుట్టూ పొలాలు, మధ్యట్లో గుడి. ఈ చెట్టు దగ్గర కూడా ఆవిడని పిలుస్తారు. అక్కడ ఉంటాయి, మీకు కనబడుతుంది అక్కడ కొంచెం బొమ్మల్లాగా ఉంటాయి చెక్కలతో, అదే అమ్మవారు. నేను అలా చెప్పకూడదు కానీ అలా చెప్పాను మీకు అర్థం కావాలని. చాలా బాగుంటుంది ఇదే. అక్కడ కూడా పూజ చేస్తారు చాలామంది, చాలామందికి అది వచ్చిన వాళ్ళందరూ అక్కడ కూడా చేస్తారు. ఇంకేంటంటే అది చాలా ప్రత్యేకత ఈ గుడి. ఇక్కడ చూడండి, అంత పొలాలుగా ఉంటుంది, మధ్యలోనే ఉంటుంది. వెనకాతల మైకాస్ అంతా ఉంది కదా, అప్పుడప్పుడు ఏదైనా జరుగుతాయి ప్రోగ్రామ్స్, యాత్ర జరిగితే పెడతారు. ఇక్కడ చూడండి, అక్కడ ఏదో పెట్టారు కదా, ఇలా ఏదో అంటారు కదా, ఒక సెట్ సెట్గా పెట్టారు కదా, అది వచ్చి వరిసేను కనబడుతుంది వీడియోలో చాలాసార్లు. పెయింటింగ్స్ అంతా వేశారు. చాలా చల్లగా ఉన్నాయి గోడలు కూడా, ఎందుకంటే నీడ ఎక్కువ కదా, చెట్లు ఉన్నాయి కాబట్టి. అంతా గేట్లు మూడు సైడ్లు మూడు గేట్లు, మధ్యలో ఆవిడ ఉంటుంది. అక్కడ వెలిసారు. అది స్టార్టింగ్ చిన్న గుడే, ఇప్పుడే అది చాలా పెద్దగా చేశారు కొంచెం కొంచెం. చూడండి, ఇదే నేను చెప్పాను కదా ఇటుపక్క మెట్లు ఎందుకు పెట్టారో తెలీదు అని, ఎలా వస్తారో కూడా తెలీదు, అలా పెట్టారు. అది కూడా తలుపు తీయొచ్చు కానీ తీయలేము. ఆధారం ఏమో వచ్చింది బరిసేను, అది వచ్చి ఏదో మినుములు ఏదో చెప్తారంట. అది చూడండి, మా వాసు లోపలికి వెళ్ళిపోయాడు, మేము బయట ఉన్నాము. నేను జ్యోతి వాళ్ళ సిస్టర్ బయట ఉన్నాము. ఇదే వచ్చేసాము ఇప్పుడైతే. ఇదే starting entrance gate. Entrance gate ఇది కాదు, నేను చెప్పాను కదా అక్కడ మెట్లు కట్టారు అని. ఆవిడ అటుపక్క తిరుగుంది కాబట్టి అటుపక్క కట్టారు గేట్లు, మెట్లు కట్టారు. కానీ దారి ఇటుపక్కే ఉంది, ఎందుకంటే అటు ఫుల్గా పొలాలు ఉన్నాయి, దారి లేదు. ఇటుపక్క దారి ఉంది. ఫస్ట్ ఎవరో కడిగారు నీట్గా, అంతా కడిగారు కానీ చుట్టుపక్కల కడగలేదు, మధ్యలో మట్టుమే కడిగారు. ఇప్పుడు ఏంటంటే అక్కడ అద్దం పెట్టారు, బాబా చేశారు, అద్దం పెట్టి బొట్టు పెట్టుకోవడానికి అన్ని పెట్టారు. ఇక్కడ వచ్చి మన భాషలో మురుగన్ అని అంటారు, వాళ్ళ భాషలో అయ్యప్ప స్వామి అని అనుకుంటున్నాను. అయ్యప్ప స్వామి అయితే కూర్చొని ఉంటారు, సరే ఓకే, షణ్ముగన్ సంథింగ్ ఏదో ఒకటి. అటుపక్క ఇటుపక్క వినాయకుడు. సారీ, ఫస్ట్ నేనైతే వినాయకుడిదే చెప్పాలి, కానీ అలాగే వీడియో తీస్తారు, నేను మర్చిపోయాను, వాళ్ళు మర్చిపోయారు. ఫస్ట్ వినాయకుడిదే చెప్పాలి. వినాయకుడిది అయిపోయిన తర్వాత ఇప్పుడు లోపలికి వెళ్దాం. చాలా బాగుంటుంది. అమ్మవారు వెలిసిందంట 7 సంవత్సరాల తర్వాత కూడా నేనే వచ్చాను, ఇప్పుడే వచ్చాను కాబట్టి వినాలి. ఈవిడ నైట్ టైం ఊర్లో తిరుగుతుందంట పొలాల్లో.
అది అందరూ బాగా నమ్ముతారు. తర్వాత ఏంటంటే ఈ గుడి చాలా బాగుంటుంది, చాలా చల్లగా పీస్ఫుల్గా ఉంటుంది, చాలామంది వస్తారు. వాళ్ళిద్దరిని నేనే కొంచెం దూరంగా పెట్టేశాను, కానీ బాగుంటుంది గుడి. ఆవిడ చూడండి అక్కడ మనిషిలాగా ఉంటుంది తను. అలానే నిజంగా ఊర్లో ఉండే వాళ్ళందరూ చాలా బాగా నమ్ముతారు ఆవిడ వస్తుంది అని అంటారు. చాలామంది నిజంగా వస్తుంది, ఉంటారు, ఇక్కడే ఉంటారు, ఇక్కడే తిరుగుతారు అని. ఈవిడ ఎలా వచ్చారు అంటే అదొక చాలా పెద్ద స్టోరీ. ఈవిడొచ్చి ఆ రోజు ఒకరోజు వచ్చి ఆవిడ నైట్ టైం, ఈవిడ నైట్ టైం నేను ఇక్కడ ఉంటాను అని చెప్పేసి వచ్చి, అదొక చాలా పెద్ద స్టోరీ ఉంటుంది. నాకు కూడా అంతలాగా తెలీదు, చాలా తక్కువే నాకు తెలిసింది కూడా. చూడండి చాలా బాగుంటుంది. ఈవిడ చాలా స్వచ్ఛమైన తల్లి అంట, అనుకున్నది ఏదైనా జరిగిద్దంట. చూద్దాం, నేను ఒకటి అనుకున్నాను సబ్స్క్రైబర్స్ పెరిగిపోవాలని, అది అవుతుందంటే నిజంగా స్వచ్ఛమైన తల్లి. చూద్దాం. మా పిన్ని చూడండి అక్కడ పూజ చేస్తుంది. తను పూజ చేస్తే మనం సైలెంట్గా ఉండాలి. చూడండి కొబ్బరికాయ కొట్టాము, ఇవాళ భోగి కదా అందుకని అయిపోయింది. తను జ్యోతి గారు ఒకటి కొడుతున్నారు, తను ఒకటి కొడుతున్నారు. చూశారు కదా ఇప్పుడు అంతా అయిపోయింది. కానీ ఈవిడ చాలా మంచి ఆవిడ, అందరూ బాగా వస్తారు. ఈవిడకి వచ్చి ఫిబ్రవరిలో యాత్ర కూడా అవుతుంది ఈవిడికి. అంటే పండగ అయిన 2 వారాల తర్వాత, అంటే మనకి 15th లేదా 14th పండగ అయితే దాని నుంచి 2 వారాలంటే ఫెబ్ స్టార్టింగ్లోనే వస్తుంది కాబట్టి ఫెబ్ స్టార్టింగ్లోనే ఈవిడికి వారాలు చేస్తారు, పండగ చేస్తారు. ఈవిడ సెకండ్ అమ్మాయి, అంటే ఫస్ట్ ఆశ్రమ అంటారు కదా ఆవిడ, సెకండ్ దుర్గమ్మ, ఈవిడ దుర్గమ్మ. అన్నీ మా ఊరు నుంచి కొంచెం కొంచెం దూరంగానే ఉంటాయి. ఏడుగురు అక్క చెల్లెలు మా కొంచెం దూరంలోనే. ఒకళ్ళది వచ్చి ఒక ఇద్దరు ఉంటారు, పోలమ్మ నోకార్లమ్మ అనుకుంటా నాకు తెలిసి. వాళ్ళిద్దరిది మా అత్త వాళ్ళ ఇంటి దగ్గరే, అదే జ్యోతి వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర పక్కనే. బాగుంటుంది కానీ గుడి. ఎవరో వచ్చారు అందుకనేసి మళ్ళీ రీరైట్ చేశాను. చూడండి వాసు ఏదో చేస్తున్నాడు అక్కడ. కానీ ఊర్లో ఏంటంటే వాసు వచ్చిన దగ్గర నుంచి అందరూ అడుగుతున్నారు ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు అని. చూడండి వాళ్ళు ముగ్గురు ఏదో చేస్తున్నారు, నీళ్ళు పోసేసి పూజ చేస్తారు. ఇక్కడ ఒక డౌట్, అది నాకు కూడా తెలీదు, ఎవరికీ తెలీదు. అంటే మేమంటే ఈ ఊర్లో ఉన్నాం కదా, మేము చెన్నై నుంచి వచ్చేసరికి మాకు తెలియట్లేదు, కానీ ఇక్కడ ఉండే వాళ్ళందరికీ తెలుసు. ఇదంతా ఎవరు క్లీన్ చేస్తారు, ఎవరు కడుగుతారు, అలా ఎవరిదైనా ఉంటుంది కదా, అమ్మవారికి ఎవరు చీర కడతారు అలాగా, అది ఎవరని తెలియలేదు. బాగానే చేస్తున్నారు కానీ అంతా కడుగుతున్నారు, కిందే కడుగుతున్నారు కానీ సైడ్లు అమ్మట కడగట్లేదు. నేను అద్దం చూపించాను కదా, అక్కడైతే కడగలేదు, అంతా ఫుల్గా మన్నుగా ఉంది, డస్ట్ ఎక్కువగా ఉంది. అంతే పూజ చేసి అయిపోవచ్చింది. కొబ్బరికాయ కొట్టేసాం, దండం పెట్టేసుకున్నాం. ఇప్పుడు అలా మేము బయటికి వెళ్ళిపోతాం. బయటికి రాగానే అక్కడ ఉన్నారు ఒకరు, మన ఊరోళ్ళే. చూడండి పంట పొలాలు బాగుంటుంది. అదే నేను చెప్పాను కదా, సెట్ సెట్గా పెట్టారు, అదే వరిసేను. ఇది మినుములు పంట అంట. చూడండి చుట్టూ పొలాలు, మధ్యలో అమ్మవారు ఉంటుంది. ఈ అమ్మవారి కోసమనే అలా చిన్నగా దారి తీశారు. జ్యోతి వాళ్ళ సిస్టర్ తను, జ్యోతి వాళ్ళ సిస్టర్ అంటే జ్యోతి వాళ్ళ పిన్ని వాళ్ళ అమ్మాయి వాసు, వాళ్ళిద్దరు కూర్చున్నారు అక్కడ. అంటే గుడి నుంచి రాగానే కూర్చోవాలి కదా, అందుకని. వాసును హాయ్ చెప్పమంటే చెప్పిన అరగంటకి చెప్తున్నాడు హాయ్ అని. చూడండి చాలా చల్లగా ఉంటుంది అక్కడ. ఎప్పుడైనా మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. ఎప్పుడైనా విజయనగరం వస్తే దగ్గరే, విజయనగరం నుంచి 1 అవర్ జర్నీ. మా ఊరు వచ్చి జ్యోతి పేరు చెప్తే ఎవరైనా ఈ గుడికి తీసుకెళ్తారు. విజయనగరం నుంచి అలా వచ్చి చేయొచ్చు. అక్కడ వచ్చి మైక్ పెట్టారు, అంటే సంబరాలు చేస్తారు అప్పుడప్పుడు, ఆవిడకి ఏదైనా పండగ పెడితే చేస్తారు, అందుకనేసి అక్కడ మైక్ కూడా పెట్టారు. చూడండి గైస్, తంది బాగా పండిందా నాది బాగా పండిందా చెప్పండి. ఎంతైనా తందే బాగా పండిందని చెప్తారు, ఎందుకంటే మీ అక్క కదా అందుకని. సరే బాయ్ గైస్, thank you వచ్చి చూసినందుకు.